అందరికీ నమస్కారం. ఉగాది పండుగ రోజు మనం ఏం చేస్తే మనకు మంచి జరుగుతుందన్న దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 2025 మార్చి 30వ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ఇది శ్రీ విశ్వాసనామ సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. అయితే ఈ రోజు స్త్రీలు ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, కొత్త సంవత్సరంలో లెక్కలేనంత డబ్బు వస్తుంది. రాబోయే సంవత్సరంలో మీ ఆస్తి రెట్టింపు అవుతుంది. భర్తకు డబ్బే డబ్బు. మీ జీవితం కూడా మారిపోతుంది. హిందూ మతంలో ఉగాది పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని శుచిగా ఉండే కొత్త దుస్తులు ధరించి పూజ చేసి ఉగాది పచ్చడి తింటారు. చైత్రశుద్ధి పాడ్యమి రోజు ఈ ఉగాది పండుగ జరుపుకుంటారు. ఉగాది రోజు తప్పనిసరిగా కొత్త బట్టలు ధరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. అందుకే అందరూ ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం ఉగాది రోజు స్త్రీలు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలు, సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. సంవత్సరం అంతా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ జీవితం జాతకం మారిపోతుందని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. అంతేకాదు, స్త్రీలు ఈ రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే ఇంటిల్లపాది సంవత్సరం అంతా కూడా రాజయోగం పడుతుంది. ఇంటిల్లంతా బంగారం అవుతుంది. భర్త యొక్క సంపాదన కూడా పెరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పోతాయి. కొత్త సంవత్సరంలో ధన ద్వారాలు తెరుచుకుని ధనం రావడం ప్రారంభం అవుతుంది. ధన యోగం కూడా కలుగుతుంది. రాబోయే సంవత్సరంలో మీరు సంతోషంగా జీవించగలుగుతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఉగాది రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా ఈ ఉగాది పండుగను నిర్వహిస్తారు. చైత్రశుద్ధి పాడ్యమి నాడు జరుపుకుంటారు ఈ ఉగాది పండుగ. కొత్త యుగానికి ఆది కాబట్టి ఉగాది అంటారు. ఉగాది అంటే యుగ ప్లస్ ఆది, అంటే ప్రపంచం యొక్క జన్మ ఆయుషులకు మొదటి రోజు, అనగా సృష్టి ప్రారంభం సూచిక అనే అర్థం. అంటే ఈ రోజు తెలుగువారి సంవత్సరం ప్రారంభమైన రోజు. ఉగాది పండుగ అంటే తెలుగువారికి మొదటి పండుగ. ఈ రోజున కొత్త పనులు ప్రారంభిస్తారు. ఈ రోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఉగాది పచ్చడితో పలు కొత్త పనులు ప్రారంభిస్తారు. తీపి, పులుపు, కారం, ఉప్పు, ఒగరు, చేదు అని ఆరు రుచులు కలిపినదే ఉగాది పచ్చడి. తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడవునా ఎదురయ్యే కష్టసుఖాలు, మంచి చెడులకు సమానంగా స్వీకరించాలన్నదే దీని సందేశం. ముఖ్యంగా ఈ ఉగాది రోజు ఎల్లో, ఆరెంజ్, రెడ్ ఈ మూడు కలర్స్లో ఏదో ఒక కలర్లో ఉండే చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా సరే స్త్రీలు బార్డర్ ఉన్న చీరలనే కట్టుకోవాలి. అంటే అంచు ఉన్న చీరలనే కట్టుకోవాలి.
కనుక ఈ ఉగాది రోజు ఎల్లో, ఆరెంజ్, రెడ్ ఈ మూడు రంగుల్లో ఉండే చీరలని మాత్రమే కట్టుకోవాలి. వీటిల్లో మళ్ళీ నలుపు రంగు మిక్స్ అవ్వకూడదు. అంటే నలుపు రంగు కలిపి ఉండకూడదు. ఎందుకంటే నలుపును మనం అపశుభనంగా సూచిస్తాం. నలుపు రంగు దుస్తులు ధరించి సంవత్సరానికి స్వాగతం పలకకూడదు. కనుక నలుపు కనపడకుండా చూసుకునే కొత్త బట్టలు వేసుకోవాలి. ఉగాదికి మీరు ఖచ్చితంగా కొత్త బట్టలే ధరించాలి. కొత్త బట్టలను కొని ఒక్కసారి నీటిలో జాడించి ఆరబెట్టి అప్పుడే ఆ బట్టలను ధరించండి. కనుక గుర్తుపెట్టుకోండి, అందరూ కూడా కొత్త బట్టలని ఒకసారి నీటిలో జాడించి తర్వాతే వేసుకోవాలి. ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులో ఉండేవి వేసుకోవాలని, చీరకు మ్యాచింగ్ అని వేరే రంగు గాజులు వేసుకోవద్దు. కేవలం చీరలనే కాదు, డ్రెస్సులు, లంగా ఓణీలు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండేవి వేసుకుంటే సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. అంతేకాదు, ఈ కలర్ థెరపీ అనేది కేవలం స్త్రీలకు మాత్రమే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ ఉగాది రోజున ఈ రంగు దుస్తులను ధరించండి. సంవత్సరంలో ఐశ్వర్యం కలిగి వస్తుంది. ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. అన్ని లాభాలే శుభాలే జరుగుతాయి. ఉగాదితో మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అంతటి పవిత్రమైన రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండకపోయినా తప్పేమీ లేదు. కానీ పొరపాటున కూడా ఈ రోజు మాంసాహారం తినకూడదు. అలాగే నెలసరిలో ఉన్నవారు ఉగాది రోజు పూజలు చేయడం, పాల్గొనడం చేయకూడదు. ఈ సమయంలో ఉగాది పచ్చడి మాత్రం తినవచ్చు, దానితో తప్పేమీ లేదు. ఉగాది రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. సంవత్సరం రాబోయే ముందు ఈ రోజు సూర్యోదయం సమయంలో పడుకొని ఉన్నారంటే సంవత్సరం అంతా కూడా దరిద్రం అనుభవిస్తారు. మీ శరీరాన్ని బద్ధకం ఆవహిస్తుంది. ఏ పని చేసినా అపజయాలే ఎదురవుతాయి. అదేవిధంగా ఈ ఉగాది రోజు భార్యాభర్తలు సంగమించకూడదు. అంతేకాదు, ఉగాది రోజు ఎవరితో గొడవ పడకూడదు. పిల్లలను కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఉగాది రోజు ఏ ఇతర జీవిని హింసించకూడదు. ముఖ్యంగా గోవులను కొట్టకూడదు. ఈ రోజు గోవులను పూజించాలి. ఈ రోజు గోవులను పచ్చని రంగులో ఉండే ఆహారం తినిపిస్తే మీ కుటుంబం 10 కాలాల పాటు పచ్చగా ఉంటుంది. ఉగాది రోజు కుటుంబంతో సంతోషంగా ఉండాలి. వీలైనంత వరకు ఇష్టదైవాన్ని నామాన్ని స్మరించుకోవాలి. అలాగే ఉగాది రోజు ఆడవారు ఏదైతే గుడికి వెళ్ళినప్పుడు జుట్టు విరబోసుకొని వెళ్ళకూడదు. చక్కగా జుట్టు వేసుకొని వెళ్ళాలి. ఈ రోజు స్నానం చేయకుండా అపరిశుభ్రంగా ఉంటే మహాపాపం మూట కట్టుకున్నట్లే అవుతుంది. ఉగాది రోజు స్నానం చేసి ముందుగా స్టవ్ను తుడిచి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తరువాత మీ పనిని ప్రారంభించుకోవాలి.
అలాగే స్టవ్ను గంధంతో కూడా అలంకరించి ఒక పుష్పాన్ని స్టవ్ దగ్గర ఉంచాలి. ఆ తర్వాత మీ వంట కార్యక్రమాలు మొదలు పెట్టాలి. ఉగాది రోజున ఈ నియమాలను తప్పకుండా పాటించండి. ఉగాది రోజు తెలియక ఈ పొరపాట్లు చేస్తే సంవత్సరం అంతా దరిద్రం అనుభవించాల్సి వస్తుంది. అదేవిధంగా ఈరోజు చక్కగా గుమ్మానికి శుభ్రమైన మంచినీటితో కడిగి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు బియ్యం పిండితో బొట్టు పెట్టాలి. చక్కని ఎర్రటి పూలతో గుమ్మానికి అలంకరించాలి. గుమ్మానికి రెండు వైపులా కూడా ఎర్రటి పుష్పాలను ఉంచాలి. అదేవిధంగా గుమ్మానికి మామిడి తోరణాలతో పాటు వేప కొమ్మలను కూడా గుమ్మానికి రెండు వైపులా ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. లక్ష్మీదేవికి శుభ్రత అంటే ఎంతో ఇష్టమైన విషయం అందరికీ తెలుసు. ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా కుబేరులు అవుతారు. మీకు ఉండే ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. డబ్బు నాలుగు వైపుల నుండి దూచుకు వస్తుంది. అన్ని లాభాలే శుభాలే జరుగుతాయి. మనం ఇంటిని చూడగానే మన చూపు సింహద్వారంపై పడుతుంది. అటువంటి ఆ సింహద్వారాన్ని మనం అందంగా ఆహ్లాదంగా అలంకరించుకునేలా చూసుకోవాలి. మరి ఉగాది రోజు ఇంటి గుమ్మాన్ని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అలంకరించుకున్నట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మరి విన్నారుగా, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ నియమాలు అన్నిటినీ కూడా ఉగాది రోజు పాటించినట్లయితే సంవత్సరం అంతా కూడా పిల్లా పాపలతో మీ కుటుంబంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.